పెందుర్తి అసెంబ్లీ నియోజకవర్గం అధికార వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి, ప్రస్తుత ఎమ్మెల్యే అన్నంరెడ్డి అదీప్ రాజుకు ఎన్నికల ప్రచారంలో భాగంగా ఆరిపాక పంచాయతీలో అపూర్వ స్వాగతం లభించింది. అనకాపల్లి జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ యువజన విభాగం అధ్యక్షుడు పాలిశెట్టి సూర్యప్రాజ్ ఆధ్వర్యంలో భారీ ఊరేగింపు నిర్వహించారు. ఈ ఎన్నికల ప్రచార ర్యాలీలో అన్నంరెడ్డి అదీప్ రాజ్కు భారీ క్రేన్ ఉపయోగించి గజమాలతో సత్కరించారు. ఈ సందర్భంగా అదీప్ రాజ్ మాట్లాడుతూ పెందుర్తి అసెంబ్లీ నియోజకవర్గంలో స్థానికేతరులు గెలుపొందితే ప్రజలకు ఒరిగేది ఏమీ ఉండదని దుయ్యబట్టారు. సబ్బోరానికి 5 కిలోమీటర్ల దూరంలో తాను రాంపురంలో నివసిస్తానని, జనసేన కూటమి అభ్యర్థి ఎక్కడుంటారో చెప్పాలని సవాలు విసిరారు.
వేదిక మీద ఉన్నటువంటి ఇతర పెద్దలకు, ఇక్కడికి ఇచ్చేసిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, అమ్మ మీరందరూ కూడా ఒక్కసారి మనం అనేక సందర్భాల్లో మాట్లాడుకున్నాం, మళ్ళీ కూడా చెప్తున్నాను. గత ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు గారి పాలనకి, ఈ ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి గారి పాలనకి ఒక్కసారి తేడా మీరు గమనించి, రేపు నేను చెప్పేటువంటి 5 నిమిషాల మాటలు మీరు చక్కగా విని మీరు తీసుకునేటువంటి నిర్ణయమే రేపు 5 సంవత్సరాలు మన భవిష్యత్తు నిర్ణయిస్తుంది. మీరు ఒక్కసారి ఆలోచించండి, గతంలో చంద్రబాబు నాయుడు గారు ఎన్ని హామీలు ఇచ్చారు? 600 పైచిలకు హామీలు ఇచ్చారు. ఇంటికి ఒక ఉద్యోగం అన్నారు, లేకపోతే 2000 రూపాయలు నిరుద్యోగ భృతి అన్నారు, డ్వాక్రా రుణాలు మాఫీ అన్నారు, రైతు రుణాలు మాఫీ అన్నారు, రైతులకు ఉచిత విద్యుత్ అన్నారు, గెలిస్తే సంవత్సరానికి 3 సిలిండర్లు ఫ్రీగా ఇస్తామన్నారు, ఆడపిల్ల పుడితే 30,000 రూపాయలు డిపాజిట్ చేస్తామన్నారు. ఏ ఒక్కటైనా చేశారా? ఏ ఒక్కటైనా చేశారా? లేదు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు మన ప్రభుత్వం వచ్చిన తర్వాత చెప్పిన ప్రతి హామీ చేస్తాం. అమ్మఒడి ఇస్తున్నాం, డ్వాక్రా రుణమాఫీ చేస్తున్నాం, రైతు భరోసా వస్తుంది, సున్నా వడ్డీ వస్తుంది, 18,750 రూపాయలు పెన్షన్లు ఇంటికి ఊర్లో ఇక్కడ అక్కడికి వెళ్ళి సంచులు పట్టుకొని లైన్లో నిలబడేవాడిని. ఇవాళ ఇంటి దగ్గరికే తెచ్చిస్తున్నారు. పెన్షన్లు కావాలంటే ఎక్కడికి వెళ్ళారు అమ్మా? పెన్షన్ తీసుకున్న వాళ్ళు ఎవరున్నారు ఇక్కడ? పెన్షన్ కోసం అక్కడ పంచాయతీ ఆఫీస్ దగ్గరికి వెళ్ళేవాళ్ళం మనం, పంచాయతీ ఆఫీస్ దగ్గరికి లేదంటే ఆంజనేయ స్వామి గుడి దగ్గరికి వెళ్ళేవాళ్ళం. ఈరోజు ఇంటి దగ్గరికే పెన్షన్ తెచ్చిచ్చేటువంటి కార్యక్రమం జరుగుతుంది. ఇవన్నీ కూడా మీరు గమనించి ఏ ప్రభుత్వం అయితే మనకి మంచి చేస్తుంది. కరోనా లాంటి కష్ట సమయంలో కూడా ప్రపంచం అంతా స్తంభించిపోయినా ఇక్కడ మన ఆంధ్ర రాష్ట్రం కాదు, భారతదేశం కాదు, ప్రపంచం అంతా కరోనా వల్ల స్తంభించిపోయినా మన రాష్ట్రంలో మాత్రం ఒక్క పథకం కూడా ఆగలేదు. అన్ని పథకాలు కూడా నేరుగా చక్కగా మీ దగ్గర తెచ్చిచ్చేటువంటి కార్యక్రమం చేస్తారు. కాబట్టి ఇవన్నీ కూడా మీరు గుర్తుపెట్టుకొని మళ్ళీ రేపు ఈ సంక్షేమ కార్యక్రమాలన్నీ కొనసాగాలన్నా, వాలంటీర్ల ద్వారా పెన్షన్లు ఇంటికి అందాలన్నా, రేషన్ ఇంటి దగ్గర తెచ్చి ఇవ్వాలన్నా, అమ్మఒడి రావాలన్నా, చేయూత రావాలన్నా, 18 మనకి డ్వాక్రా రుణమాఫీ జరగాలన్నా, రైతులకు మంచి జరగాలన్నా మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారిని ఆశీర్వదిస్తేనే ఈ పథకాలన్నీ కూడా మీకు వస్తాయన్నటువంటిది మరి తెలియజేసుకుంటూ, మరి ఒక్క పెదఈతపాలెం గ్రామానికే ఎన్ని పట్టాలు ఇచ్చాం మనం?
ఓన్లీ పెద్ద ఈతపాలెం, పెద్ద ఈతపాలెం, చిన్న ఈతపాలెం కలిపి మీరు చూడండి, గత 10 సంవత్సరాలు 15 సంవత్సరాల నుంచి కనీసం 5గురు కూడా ఇళ్ల పట్టాలు ఇవ్వలేదు. కానీ ఈరోజు మన ప్రభుత్వం వచ్చిన తర్వాత 150 మందికి ఇళ్ల పట్టాలు ఇచ్చాం. దాంట్లోని ఈరోజు వైస్ ఎంపీపీ అని చెప్పుకునేటువంటి వ్యక్తికి కూడా ఒక ఇల్లు ఉంది పాపం ఆయన ఉంది కదా, మా ఆయన పేదవాడే. అదేదో సినిమా చూశాను, అందులో స్టోరీ ఉంటుంది, పేదవాడి మీద వ్యాసం రాయమన్నారంట వాళ్ళ టీచర్. ఇది ఉందా ఒకసారి ఉంటుందేమో ఫోన్లో. పేదవాడి మీద వ్యాసం రాయమన్నారు నాన్న, రేపు ఎగ్జామ్ ఉంది, రేపు కాంపోజిషన్, పేదవాడి మీద వ్యాసం రాయమన్నారంటే రాస్తాడనమాట. మనవాడు. సిగ్నల్ లేదా? అందులో ఏం రాస్తాడంటే, అనగనగా ఒక పేదవాడు, అనగనగా ఒక పేదవాడు. ఆ పేదవాడు ఎంత పేదవాడంటే వాళ్ళ కార్ డ్రైవరు పేదవాడే, వాళ్ళ తోటమాలి పేదవాడే, వాళ్ళకి పాపం.